Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. సిగ్గుందా save public sector save India అనే అంశంపై విశ్లేషణ. స్వాతంత్రం వచ్చింది, జెండాకు వందనం చేస్తారు, గాంధీని పొగుడుతారు, స్వాతంత్ర సమరయోధుల గురించి చెబుతారు. చిన్నోనికి ఒక స్వీటు, పెద్దోనికి ఒక కార బిస్కెట్. ఇది భారతదేశ స్వాతంత్రం. సిగ్గుందా మనకు? పేదరిక నిర్మూలన అంటారు, రైతే రాజు అంటారు, అర్ధరాత్రి మహిళ ధైర్యంగా తిరగాలి అంటారు. వీటిల్లో ఏది నిజం, ఏది సమాజ మార్పు? కేవలం ఓటు. ఆ ఓటు అనే దానితో స్వాతంత్రం ఎవరి సొంతం, ఎవరు అనుభవిస్తున్నారు? ఛాయ్వాలా ప్రధాని, ఆ ప్రధాని వద్ద ఉన్న ప్రధాన అనుచరులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు రాజశేఖర్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, జగన్ కావచ్చు. ఇది ప్రస్తుతం జరుగుతున్న పెద్ద చర్చాంశనీయం. ఆంధ్రప్రదేశ్లో ఎవరు పెద్దలు, ఎవరు పేదవాళ్ళు అనేది ప్రస్తుతం ఈ విధంగా చర్చాంశనీయం జరుగుతూ ఉంది. ఛాయ్వాలా పరిపాలనలో నిజం మాట్లాడితే బువ్వకు లేదు, బతుకు తెరువు కోసం అగసాట్లు. దీన్ని మతి మరుపు రాజకీయం అంటారా, పేదరిక నిర్మూలన రాజకీయం అంటారా? చనిపోయిన ఓ ముఖ్యమంత్రి వద్ద ఉన్న ఉదయించే సూర్యుడు, ఆయన ఒక మారుమూల గ్రామం. గతంలో బువ్వకు లేదు, గూడు లేదు, కోటాను కోట్లు, అంతా గూడు పుటాని రాజకీయమే అప్పట్లో. బాబు అంటారు, రెండు ఎకరాలే అంటారు, ఏడు తరాలకు రాజకీయం చేసేందుకు సిద్ధం అయ్యారు, సిద్ధగ్రస్తులు కూడా అంటారు. ఇక తండ్రి రాజకీయం అడ్డం, అడ్డదిడ్డం కాదు, అన్నీ అడ్డదారులే. కానీ మోదీకి తెలుసు ఈయన మోసగాడు అని. ఇలా చెప్పుకుంటూ పోతే మోదీ నుంచి ముఖ్యమంత్రుల నుంచి అన్నానికి లేని వాళ్ళు అతి సుందరమైన భవనాలు. ఇది save public sector save India. కళ్ళు లేనివాడు కళను నమ్ముకొని తన కళ నెరవేర్చుకుంటూ ఉన్నాడు. కాళ్ళు లేనివాడు తన కాళ్ళ మీద నిలబడి కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. మాట రానివాడు తన మూగ సైగలతో జన జీవనం కోసం పోరాడుతూ ఉన్నాడు. అన్నం లేని బడుగు బలహీన పేదవాడు రోడ్డు పక్కన పారవేసిన అన్నం తింటున్నాడు. ఇది టీ అమ్మే ప్రధాని దృష్టికి రాదు. మూగా చెవటి అంగవైకల్యం ఉన్నా ముందుకు వచ్చే వాళ్ళను ముందడుగు వేయాలి అని మోదీకి ముందు ముందు చూపు ఉందో లేదో. కానీ నీ వద్ద పనిచేసే ఆయన పియ్య కావచ్చు, పిసినారి కావచ్చు, ఆయన గతంలో బికారి కావచ్చు. ఆయన కారు కూతలు కూస్తే, ఆయన కలుషిత రాజకీయ మాటలు మాట్లాడితే ఆయనకే పెద్ద పీట.
కానీ కల కాలం వాళ్ళకే అండదండలు ఉంటాయి, వాళ్ళే అందలం ఎక్కుతారు. అవయ అవయవాలు లేని వాళ్ళు అనాథులు. కానీ అన్ని ఉన్న రాజకీయ మేధావులే ప్రజాస్వామ్యాన్ని అగాధంలోకి తొక్కుతూ ఉన్నారు. సిగ్గుందా? మీరు మారరు. Save public sector, save India. తల పండిన రాజకీయ నేతలారా, మీరు తల వంచి పనిచేస్తున్నారా? తల దించుకునే రాజకీయం చేస్తున్నారా? మీ తలతిక్క రాజకీయాన్ని మార్చుకొని సేవ్ ఇండియా అనే నినాదం వైపు వెళ్ళాలన్నదే నా ఈ నినాదం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. నాకున్న అవగాహన ప్రకారం, నాకున్న సమాచారం ప్రకారం, ప్రజల్లో నడుస్తున్న రాజకీయ స్థితిగతుల ప్రకారం నాకు ఈ వీడియో చేయాలి అనిపించింది. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.